రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవ వేడుకలు మంగళవారం SANGAREDDY కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలవేసి స్మరించుకున్నారు. అనంతరం రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రజలకు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలను కలెక్టర్ తెలిపారు. హమారా విధాన్, సంవిధాన్ – హమారా స్వాభిమాన్ అనే నినాదంతో కార్యక్రమం సాగింది. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను స్మరించుకుంటూ, ఆయన ఆవిష్కరించిన విలువలను గౌరవించాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు. కులమత భేదాలను పక్కనపెట్టి దేశ అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. రాజ్యాంగంలోని పౌర హక్కులు ప్రతి ఒక్కరికీ సమానంగా చేరేలా చూడాల్సిన బాధ్యత మనందరిది అన్నారు. ఉద్యోగులు తమ విధులను కర్తవ్యంగా భావించి నిష్ఠతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పద్మజారాణి, జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
We, the people of India, the people of India, having having solemnly solemnly resolved resolved to constitute India to for all its citizens, justice, justice, social, social, economic, economic, and political, liberty of thought, liberty of thought, expression, expression, belief, belief, faith, faith, and worship, and worship, among them all, among them all, fraternity, fraternity, assuring, assuring the dignity of the individual, the dignity of the individual, and the unity and integrity of the nation. And the unity and integrity of the nation. In our Constituent Assembly, in our Constituent Assembly, on this day, do hereby adopt, enact and give to ourselves this Constitution.
నలభై తొమ్మిది సంవత్సరంలో మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ తయారు చేసిన కాన్స్టిట్యూషన్ని మనము మొట్ట మొట్టమొదటిసారిగా అడాప్ట్ చేసుకున్నాము. అది చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి మనము ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకొని ఒక ఈ సంవత్సరం, నెక్స్ట్ సంవత్సరం మొత్తం కూడా కాన్స్టిట్యూషన్ డే సెలబ్రేషన్స్ అని మనము చేసుకుంటున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారం హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ అనే ఒక క్యాంపెయిన్ని డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఒక ఇయర్ లాంగ్ సెలబ్రేషన్ అన్నది మనం చేయబోతున్నాము. ఈరోజు మనము మన రాజ్యాంగం తయారు చేసిన, నిర్మా నిర్మాణం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ, ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ఎంతో గొప్ప విలువలతో ఈ రాజ్యాంగాన్ని తయారు చేశారు. మరి దీంట్లో ఉన్న సారాంశం మొత్తం కూడా మనకు ప్రియాంబుల్లో ఉంటుంది. సో మనం కుల మత భేదాలన్నీ కూడా పక్కన పెట్టి దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే దాన్ని గుర్తుంచుకొని ఈ రాజ్యాంగాన్ని నిర్మాణించడం జరిగింది. సో ఈ రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో, right to life, right to equality అన్నీ కూడా మనము ప్రజలకు అందిస్తూ, రాజ్యాంగంలో ఏవైతే ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయో అవన్నీ కూడా మన కర్తవ్యంగా భావిస్తూ మనం పనిచేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ప్రియాంబుల్ ప్లెడ్జ్ ఒకసారి అందరం కూడా తీసుకొని మరొకసారి కూడా మన దేశ సేవలో మనందరం కూడా పునరంకితం కావాలని కోరుతున్నాను.